అనంతపురం జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట బుధవారం రోజు SC, ST monitoring vigilance committee సభ్యులు నేరిమెట్ల ఎల్లన్న, చిరంజీవి, మాదిగ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు నగేష్, శివశంకర్, ఎస్సీ ఎస్టీ ఫోరం ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు ఆధ్వర్యంలో దళితులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జిల్లాలో మొహరం పండుగ సందర్భంగా పలు గ్రామాల్లో దళితులకు ఆలయాల్లోకి, పండుగ కార్యక్రమాల్లోకి అనుమతించకుండా అణచివేత వాతావరణం నెలకొన్నదని, ఇది అత్యంత దురదృష్టకరమని అన్నారు. గ్రామాల్లో పండుగల నిర్వహణ సమయంలో పోలీసు శాఖ ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకుని కుల వివక్షత లేకుండా చైతన్యం కలిగించే బాధ్యత ఉందని, దళితులను అంటరానివారిగా చూడడం సమాజానికి తగదని వారు పేర్కొన్నారు. ముఖ్యంగా మాకోడికి గ్రామంలో గంగాధర్ అనే దళిత యువకుడిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. దాడికి పాల్పడిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా చాలా సందర్భాల్లో కేవలం సెక్షన్ 41 కింద నామమాత్రపు కేసులు మాత్రమే బుక్ చేస్తుండటంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీలకు రక్షణ కల్పించాల్సిన పోలీస్ యంత్రాంగమే అట్రాసిటీ కేసులను ఖూనీ చేసి నిందితులకు అనుకూలంగా వ్యవహరిస్తోంది. జిల్లాలో జరిగిన దాడులపై పూర్తిస్థాయిలో ఎస్పీకి నివేదిక సమర్పించి న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తాం అని స్పష్టం చేశారు.
అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్పీ ఆఫీస్ గారి ముందు ఈ విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇటీవల కాలంలో అనంతరం ఉమ్మడి జిల్లాలో, తర్వాత ఈ అనంతరం జిల్లాలో ఎస్సీలు ఎస్టీల పైన జరుగుతున్నటువంటి దాడుల్ని మేము ముఖ్యంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయాన్ని జిల్లాలో ఉన్నటువంటి ఇతర సంఘాలతో కలుపుకొని SC ST vigilance monitoring committee సభ్యులు చిరంజీవి గారు, తర్వాత నేను, తర్వాత మాదిగ విద్యార్థి సంఘం రాష్ట్ర నాయకులు నగేష్ గారు, శివశంకర్ గారు, ఎస్సీ ఎస్టీ ఫోరం ప్రధాన కార్యదర్శి రామాంజనేయుల సమక్షంలో ఈ యొక్క ప్రెస్ మీట్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము అనంతరం జిల్లాలో ఇటీవల జరుగుతున్నటువంటి ఒక ఫెస్టివల్ మొహరం పండుగ సందర్భంగా అనేక గ్రామాల్లో దళితుల్ని గుళ్ళోకి రానివ్వకపోవడం, తర్వాత అలా ఆడితే వాళ్ళ కాళ్ళు తొక్కి వాళ్ళ మీద దౌర్జన్యాలకు పాల్పడడం, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో అనేక వివక్షతలను కొనసాగిస్తూ ఈ పండుగల సందర్భంగా పాత కక్షలు మనసులో ఉంచుకొని కుల వివక్షతను పాటిస్తూ ఈ యొక్క దాడులు చేయడం అనేది అగ్రకులాలకు చెందిన వ్యక్తులు అది కూడా ఇటీవల కాలంలో ఎక్కువగా ఉంటున్నాయి. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది నిర్వీర్యమైపోయి నీరుగారిపోతుంది. 41 సిఆర్పిసి నోటీస్ ఇవ్వడం వల్ల పోలీసులు ఈ యొక్క కేసు పెట్టడంతో భయం లేకుండా పోతుంది అనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే సెట్టూరు మండలం మాకోడి అనే ఒక గ్రామంలో దళిత యువకుడు గంగాధరు మన పీర్ల గుడి లోపలికి వెళ్ళినాడని చెప్పేసి అగ్రకులాల వాళ్ళు ఆ పిల్లోని షర్టు పట్టుకొని వందలాది మంది ముక్కుమ్మడిగా అక్కడే దాడి చేయడం, తర్వాత హత్యా ప్రయత్నం చేయడం కూడా జరిగింది. ఇలాంటి సంఘటనలు ఈరోజు జిల్లాలో కొత్త కాదు. మొన్ననే కల్లూరు గార్లదిన్నె మండలం కల్లూరు పాత కల్లూరులో కూడా ఒక యువకుని విచక్షణారహితంగా కొట్టినారు. అదేవిధంగా తర్వాత చాపాల గ్రామంలో కూడా దళితుల్ని అలా ఆడేకపోతే మీరు రావద్దండి మాదిగోళ్ళు అంటని చెప్పేసి అక్కడ కూడా వెలివేయడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా గ్రామాల్లో నేటికి కూడా కుల వివక్ష అనేది, అంటరానితనం అనేది ఇంకా తీవ్రతరంగా ఉంది. ఇంకా ఒకటి, పోలీసులు ఒకవైపు నుంచి ఎన్ని రక్షణ చర్యలు తీసుకున్నా కూడా నిందితులకు భయం లేకుండా పోతుంది. ఈ అంశాలపైన ఈ యొక్క ఇటీవల జరిగిన ఈ మొహరం పండుగ సందర్భంగా జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల్లో జరిగినటువంటి అన్ని నిందితులని కేసులు రిజిస్టర్ చేసి నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా మేము ఎస్పీ గారిని కలవడానికి రావడం జరిగింది. అయితే క్రైమ్ మీటింగ్ ఉండడం వల్ల కొంత ఆలస్యం అవుతుందని చెప్పడంతో మేము ఇక్కడ ఆగి ఖచ్చితంగా ఎస్పీ గారిని కలిసి జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ సంఘటనలపైన సవివరంగా వివరించి నిందితుల్ని ఖచ్చితంగా ఎంతటి వారైనా రాజకీయ పలుకుబడి ఉన్న అగ్రకులాల వాళ్ళైనా వాళ్ళకి ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా నిందితుల్ని ఉపేక్షించకుండా ఇమ్మీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలా. అదేవిధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా. ఇలాంటి గ్రామాల్లో పోలీసు పికెట్ పెట్టి ఖచ్చితంగా ఆయా గ్రామాల్లో సివిల్ రైట్స్ డే అనేది నిర్వహించాలా. నేటికి కూడా ఈ యొక్క ఫెస్టివల్ సందర్భంగా మేము మా దళితులైన మాదిగ, మాల, ఎరికల, సుగాలి సంబంధించిన వ్యక్తులపైన దాడి చేయడము అత్యంత దారుణమైన విషయమని మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఎస్పీ సార్ కూడా ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే సంఘటనలకు పాల్పడినారో, రకరకాలైన సంఘటనలు, అట్రాసిటీని ఎవరైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారో వాళ్ళందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని రిమాండ్కి పంపించి చట్టం తన పని తను చేసుకుపోయే విధంగా చర్యలు చేపట్టాలని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకపోతే మాత్రం దళిత సంఘాలను కలుపుకొని ఈ జిల్లాలో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మాకొడి గ్రామంలో జరిగినటువంటి మొన్న గంగాధర్ పైన, దళిత యువకుడు గంగాధర్ పైన జరిగినటువంటి సంఘటనను చాలా బాధాకరం. ఇది నేషనల్ ఎస్సీ కమిషన్ దృష్టి కూడా తీసుకువెళ్ళి ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరి పైన అగ్రకులాల మీద చర్యలు తీసుకునే విధంగా మేము జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా ఆ యొక్క నేషనల్ కమిషన్కి ఫిర్యాదు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళని 24 గంటల్లో అరెస్ట్ చేయకపోతే మాత్రము ఎస్పీ ఆఫీసుని ముట్టడి చేయడానికి కూడా దళిత సంఘాల ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని ముట్టడి చేయడానికి కూడా వెనకాడమని ఈ సందర్భంగా ఎస్పీ గారికి కూడా సూచిస్తున్నాం. లాండ్ ఆర్డర్ని జిల్లాలో శాంతి భద్రతల పర్యవేక్షణలో లోపం కనిపిస్తుందని మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా రక్షణ ఫెస్టివల్ అంటే సంతోషంగా అందరూ గ్రామీణ ప్రాంతాల ప్రజలందరూ కలుపుకొని సమానంగా నిర్వహించుకోవాల్సిన పండుగల సందర్భంలో ఇలాంటి ఘర్షణమైన వాతావరణంలోకి ఎస్పీ గారు కూడా ఆయా గ్రామాల్లో ఏవైతే ఉధృతంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఖచ్చితంగా పండుగలకు అనుమతి ఇవ్వకూడదు. దళితులు అందరినీ కలుపుకొని వాళ్ళకి రక్షణ ఉన్న గ్రామాలకు మాత్రమే ఫెస్టివల్కి అనుమతి మంజూరు చేయాలని కూడా మేము as a vigilance monitoring committee సభ్యులుగా ఎస్పీ గారిని కూడా కోరుచున్నాం. తర్వాత అనేక అంశాలపైన ఎక్కడైతే జరుగుతుందో అట్రాసిటీ అట్లాంటి గ్రామాల్లో ముందస్తుగా అనుమతిని మంజూరు నిరాకరించి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఎస్పీ సార్ గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఈ సంఘటనలన్నిటిపైన 41 నోటీస్ మాత్రం సర్వ్ చేస్తే మాత్రం మేము తీవ్రంగా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
నా పేరు సాకే చిరంజీవి, జిల్లా SC ST vigilance monitoring committee member. మరి జిల్లాలో మోహరం పండుగ సందర్భంగా వివిధ కారణాలతో మరి దళిత గిరిజనులపై దాడులు మరి చేయడం జరుగుతూ ఉంది. వీటన్నిటి మీద కూడా మరి జిల్లాలో అదే కాకుండా ఎస్సీ ఎస్టీల మీద ప్రత్యేకంగా మరి అగ్రకులాల వాళ్ళు దాడులు చేయడం జరుగుతూ ఉంది. వీటి మీద కూడా ఎస్పీ గారిని కలిసి మరి ఆయనకు మరి ఈ దాడులు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, దీని మీద 41 నోటీస్ ఇచ్చి మరి పోలీసులు చేతులు దులుపుకుంటున్నారు. అది ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం నిర్వీర్యం కాకుండా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పరిరక్షించాలని కూడా ఎస్పీ గారిని కోరేదానికి వచ్చినాం. అదేవిధంగా మరి దళితుల మీద మోహరం పండుగ సందర్భంగా అనేక గ్రామాల్లో వివక్షత, కుల వివక్షత చూపిస్తున్నారు. అలా ఆడే సందర్భంలో మరి దాడులు జరుగుతున్నాయి. వీటన్నిటి కూడా మరి ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోవడం జరుగుతుంది. వెంటనే వీరి మీద మరి దాడులు చేసిన అగ్రకులాల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని చట్టాన్ని మళ్ళీ అమలు పరిచి ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛగా దళితులు గిరిజనులు అనేది లేకుండా అందరూ కూడా స్వేచ్ఛగా ఈ మోహరం పండుగ చేసుకునే దానికి అవకాశం కల్పించాలని జిల్లా ఎస్పీ గారిని కోరడం జరుగుతూ ఉంది. జై భీమ్.